హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా హోటల్లో చేసే ఇడ్లీ ఇంకా టమాటా చట్నీ ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకుముందు కొన్ని వీడియోస్ అయితే చేశాను. దాంట్లో చెప్పని కొన్ని కొత్త టిప్స్ తోటైతే కొత్త పద్ధతిలో కూడా ఈ ఇడ్లీ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ టిప్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయండి. కొత్తగా హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఇంట్లో చేసుకునే వాళ్ళకి కూడా మీరు చేసే ఇడ్లీ మెత్తగా తెల్లగా రావాలంటే ఈ టిప్స్ అయితే పాటించండి. అలాగే టమాటా చట్నీ కూడా ఎలా సింపుల్గా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇడ్లీ కోసం గుండుపప్పు నానబెట్టుకోవాలండి. గుండుపప్పు కానీ పొట్టు మినపప్పు అయినా సరే నానబెట్టుకోవచ్చు. నేనైతే హోటల్లోకి ఎవరైనా సరే గుండుపప్పు వాడతారండి ఎక్కువగానే. ఇదైతే తొందరగా పని అయిపోతుందని ఇది 1 కిలో వేసుకుని దీన్ని నేను 4 గంటల సేపు నానబెట్టుకుంటున్నాను. 4 గంటలు కానీ 6 గంటలు 2 గంటల్లోనైనా సరే నానిపోతుందండి గుండుపప్పు అనేది. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఒక 3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని గ్రైండర్లో వేసుకున్నాను. గ్రైండర్లో ఫస్ట్ దోసల పిండి రుబ్బేసుకున్నానండి. దోసల పిండి రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ పిండి వేసుకుంటాను నేనైతేని. ఇలా వేసుకోవడం వల్ల గ్రైండర్ కడుక్కోవడానికి ఈజీగా ఉంటుందండి. ముందు మనము దోసల పిండి ఇడ్లీ పిండి రుబ్బుకొని తర్వాత దోసల పిండి రుబ్బుకుంటే గ్రైండర్ తొందరగా వదలదండి. ఎందుకంటే బియ్యం జిగురుగా ఉంటాయి కదా, ఎక్కువ అతుక్కున్నట్టు ఉంటుంది. అందుకని ఫస్ట్ దోసల పిండి వేసుకుని తర్వాత ఇడ్లీ పిండి వేసుకుని రుబ్బుకుంటానండి నేను. దీన్ని మెత్తగా అయ్యే వరకు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుని రుబ్బుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని రుబ్బుకోవడం వల్ల పప్పు అనేది మనకి ఉరిమవుతుంది, ఎక్కువ అవుతుందండి. దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి, ఎక్కడ బద్దలు అనేవి లేకుండానండి. మెత్తగా అయిన తర్వాత దీన్ని ఒక దాంట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా గ్రైండర్ తిరిగేటప్పుడే తీసేసుకోవాలండి. అలాగైతేనే తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా గ్రైండర్ తిరుగుతున్నప్పుడే ఇలా చేతితోటి కొంచెం కొంచెం తీసేసుకోవాలి. తీసుకునేటప్పుడు తీసుకునే గిన్నె ఏదైతే ఉంటుందో అది కొంచెం దగ్గరగా పెట్టుకుంటే అది ఒలిగిపోకుండా ఉంటుందండి. తీసుకుని దీన్ని మూత పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ నేను 4 కిలోలు తీసుకున్నానండి. 1 కిలో గుండుపప్పుకి 4 కిలోలు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా సన్నగా ఉంటుంది. సన్న రవ్వే వాడాలండి ఇడ్లీకి. అదైతేనే మనకి ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, తెల్లగా కూడా ఉంటాయండి. ఇడ్లీ రవ్వ నేను ఒక 15 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. 15 నిమిషాలు నానబెట్టుకోవాలా, ఎక్కువసేపు నానబెట్టుకోకూడదు అంటే నానబెట్టుకోవచ్చండి. అరగంట సేపు అయినా సరే నానబెట్టుకోవచ్చు. నేనైతే 15 నిమిషాలు నానబెడుతున్నాను. నానబెట్టిన తర్వాత దీన్ని ఇలా చేతితోటి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక 15 నిమిషాల తర్వాత ఇలా చేతితోటి మనము ఇడ్లీ రవ్వని ఇలా కలుపుతూ ఉంటే కనుక మురికంతా పోతుందండి.
ఆల్మోస్ట్ మహారాష్ట్ర వరకు.
ఇలాగ మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. ఇలాగ తీసేసుకుని ఇలా కడుగుతూ ఉంటే మురికంతా పోయి నీళ్ళు కొంచెం తెల్లగా అయ్యే వరకు కూడా ఒక 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
వీళ్ళైతే
చూడండి, ఇలా కడిగిన తర్వాత ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా వదిలేసుకోవాలండి. చేత్తో మనం బాగా కలుపుతాం కదా, కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా వదిలేసుకుని తర్వాత ఈ నీళ్ళని మెల్లగా ఉంచుకోవాలండి. లేదంటే రవ్వ అనేది ఎక్కువ వెళ్ళిపోతుంది కిందకి. మనం ఇలా చేత్తో కడిగిన వెంటనే వెంటనే వేసేసామంటే కనుక సగం రవ్వ అయితే కిందకి పోతుందండి. అందుకని ఈ విధంగా అయితే కడుక్కోవాలి ఇడ్లీ రవ్వ ఎప్పుడు కూడాని. ఇదే విధంగా నేను ఒక 3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసి దీనిపైన ఇలా ఇడ్లీ క్లాత్, ఒక క్లాత్ ఉంటుంది, క్లాత్ ఒకటి తీసుకున్నానండి. ఇలా పలుచుకుండేది, కాటన్దైనా సిల్క్దైనా సరే తీసుకోవచ్చండి. దీన్ని ఈ బకెట్కి ఇలా టైట్గా కట్టేస్తున్నానండి. కట్టేసి దీన్ని అసలు ఊడిపోకుండా కొంచెం టైట్గా కట్టుకున్నాను. మెల్లగా ఇలా ఉంచుకోవాలండి. ఉంచుకుని దాన్ని ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచేసుకుంటే కనుక వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుందండి. మనం చేతితో పిండవలసిన అవసరం ఉండదు. ఇలాగ ఒక 10 నిమిషాల పాటు ఉంచేసుకోవాలి. 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ అలా ఉంచేసుకుంటే నీళ్ళన్నీ కూడా ఓడిపోతాయండి. మనము చేతితో పిండి వేసే పని లేదండి. నాకు ఈ టిప్పు చాలామంది చెప్తున్నారు కానీ నేను ఇంకా పాటించట్లేదు. నేను చేతితోటే పిండేసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేద్దారనేసి ట్రై చేశానండి. ఒక 4-5 రోజుల నుంచి అయితే ఈ విధంగానే వేస్తున్నాను. చూడండి, నీళ్ళన్నీ ఓడిపోయినాయి కదా. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను కదండి మీకు. అలాగే ఇడ్లీ పిండి కూడా ఒక దాంట్లోకి వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇడ్లీ పిండిలో ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ మొత్తం వేసేసుకున్నానండి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ మూతతోటి నేను చూపించిన విధంగా 3 మూతలు వేసానండి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ పిండి బాగా గట్టిగా అయింది, టైట్గా ఉంది అనుకుంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకోవచ్చండి. మనకి ఇప్పుడు తెలియదండి, పొద్దుట ఇడ్లీ వేయడానికి మళ్ళీ కలుపుతాం కదా ఒకసారి, అప్పుడు మనకి తెలుస్తుంది ఇడ్లీ పిండి గట్టిగా ఉందా లూజ్గా ఉందా అనేది. అప్పుడు కనుక గట్టుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని ఇడ్లీ వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లోకి టమాటా చట్నీ చేస్తున్నాను. ఆ ఇడ్లీ పిండిని నైట్ అంతా పులియ పెడతానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేస్తాను. ఇప్పుడు టమాటా చట్నీ చేసుకుంటున్నాను. ఇది పొద్దుటే ఉడకబెట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పొద్దుటే మీకు టైం ఉండదు అనుకుంటే నైట్ అయినా సరే ఉడికించేసుకుని ఉంచుకుని పొద్దుట మిక్సీ పట్టుకోవచ్చు. ఏ హోటల్లోనైనా సరే అదే విధంగా చేస్తారండి. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లోకి నేను ఎండుమిర్చి 10 వేసుకున్నానండి. 2 కిలోల టమాటా చట్నీ చేస్తున్నాను. ఒక 10 ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా ఇలా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా ధనియాలు, ఇంకా కొన్ని జీలకర్ర కూడా వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి 1.5 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టుకుంటే కనుక మనకి ఇది 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. టమాటాల్లోంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇది తొందరగానే మగ్గిపోతాయి. టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తొందరగానే ఉడికిపోతాయి ఇవి అయితేనే. సాల్ట్ వేసాను కాబట్టి వాటర్ అంతా కూడా టమాటాలోంచి నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేసి ఆ నీళ్ళకే ఉడికిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. మధ్య మధ్యలో ఒకసారి ఇలాగా కలుపుకుంటూ ఉంటాను. ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుంటానండి. ఈ టమాటా చట్నీలో మీరు కొంచెం పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే లేదు, అందుకని నేను వేయట్లేదండి. మీ దగ్గర ఉంటే కనుక వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా టమాటాలన్నీ కూడా మగ్గిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. టమాటాలు ఎప్పుడు కూడా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయినాయండి. దీన్ని ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకుని మిక్సీ పట్టుకుంటాను. 2 కిలోలే కాబట్టి నాకు ఒక వాయికే సరిపోయిందండి మిక్సీ గిన్నెలోని. కొంచెం పెద్దది మిక్సీ గిన్నె ఇది. దీంట్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. మరి మెత్తగా సాఫ్ట్గా అయిపోతే బాగోదండి. అక్కడక్కడ కొంచెం కొంచెం పలుకుల్లా కనిపిస్తేనే బాగుంటుంది మనకి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను కదా. దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటానండి. వేసేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. మీరు మరీ ఎక్కువ పలుచగా కలిపినా బాగోదండి. కొద్దిగా నీళ్ళు వేసాను. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టమాటా చట్నీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇడ్లీ కానీ, దోశ, బోండా, వడ దేంట్లోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతకుముందు ఒక వీడియోలో 5 కిలోల టమాటా చట్నీ ఎలా చేసుకోవాలనేది కూడా చూపించానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక నా వీడియోస్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూడొచ్చండి. టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా తీసుకుని షాప్లోకి వెళ్ళిపోతాము. తర్వాత మా హోటల్లో ఇడ్లీ ఎలా వేస్తున్నాం అనేది చూపిస్తున్నానండి. ఇది రెండో వాయి అండి. ఫస్ట్ వాయి అయితే ఆల్రెడీ కొన్ని తీసేసుకుని ఉంచుకున్నాము. ఇది సెకండ్ వాయి వేస్తున్నాడు అండి. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. మనము వేసుకునేటప్పుడు కూడా వాయి వాయికి కూడా కలుపుకోవాలండి. ఫస్ట్ వాయి వేసినప్పుడు కలుపుకోవాలి. సెకండ్ వాయి వేసుకున్నప్పుడు కూడా పిండిని ఒకసారి బాగా కలుపుకుని ఇడ్లీ వేసుకోవాలండి.
ఇడ్లీ వేసేటప్పుడు మనకి పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇడ్లీలు కూడా గట్టిగా వస్తాయండి. అందుకని కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకుని ఇడ్లీ వేసుకోవాలి. ఇడ్లీ పిండి మరీ గట్టిగా ఉన్నా కానీ ఇడ్లీలు గట్టిగా వస్తాయండి. లూజ్గా ఉన్నా కానీ మనకి ఇడ్లీ షేప్ అనేది రాదు, పలచగా అయిపోయి ఆకుల్లాగా వస్తాయి. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. 15 నిమిషాలకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా కొన్ని రేకులు తీసుకుని బయట పెట్టుకోవాలండి. మిగతావి మూత పెట్టేసుకోవాలి. ఇలా బయట పెట్టుకున్నాక ఒక నిమిషం పాటు అలా వదిలేసుకోవాలండి. వేడి అనేది కొంచెం చల్లారితే ఇడ్లీలు మనకి అతుక్కోకుండా, ఒకవేళ తీసిన తర్వాత కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఇడ్లీలు తెల్లగా వచ్చినాయి, అదేవిధంగా సైజు కూడా పెద్దగా వచ్చినాయి కదండి. ఈ విధంగా నేను చెప్పిన టిప్స్ తోటి మీరు కనుక ఇడ్లీ చేసుకుంటే ఎవరికైనా సరే బాగా వస్తాయండి. కొంతమంది అయితే ఇడ్లీల్లో సోడా వేస్తారా, దోశల్లో సోడా వేస్తారా, వడల పిండిలో సోడా వేస్తారా అని అడుగుతున్నారండి. ఇడ్లీలో కానీ వడల్లో కానీ దోశల్లో కానీ సోడా ఎవరు వేసుకోరండి. ఇడ్లీలు చాలామంది కూడా హెల్త్ బాగాలేని వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే ఎక్కువ తింటారండి. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అయితే ఎక్కువ తింటారు. ఇడ్లీలు హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగానే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అస్సలు లేవు,
నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా వీడియోస్లో ఉంటాయండి.
ఏవీ లేవు.
తప్పకుండా నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి.
టెంపరేచర్.